ఎయిర్ హోస్టెస్, పైలట్ కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.
Hi hello welcome to Naya Poster. ఇంతకు ముందు చూసిన ఎపిసోడ్ కాస్త డోస్ పెంచేశాడు మన నాగమామ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈసారి డైరెక్ట్ నామినేషనే, అందరూ నామినేషన్ లిస్ట్లోకి చేరిపోయినారు ఎక్సెప్ట్ మన రాము తప్ప. ఎందుకంటే రాము కెప్టెన్గా ఉన్నాడు కాబట్టి. సో ఇక్కడున్న గేమ్స్ ప్రకారం ఇమ్యూనిటీ పవర్ చాలా అవసరం. ఎందుకంటే చాలా మంది వరకు అంటే హౌస్లో ఉన్న ఆల్ హౌస్ మొత్తము కూడా నామినేషన్ లిస్ట్లో ఉంది కాబట్టి ఇమ్యూనిటీ కోసం ప్రతి ఒక్కరు కూడా అక్కడ ఒక యుద్ధమే చేయాలి. దాంట్లో భాగంగానే ఇంకా రాము అలానే ఫ్లోరా ఇమ్యూనిటీ కోసం అని చెప్పేసి ఇద్దరు వెళ్ళకూడదని చెప్పారు. ఎందుకంటే కెప్టెన్గా తనకు అవసరం లేదు, నామినేషన్ లిస్ట్లో కూడా లేడు రాము. ఇంకా ఫ్లోరాకైతే మనకి లాస్ట్ టైం చూసుకుంటే తను ఆల్రెడీ ఇమ్యూనిటీ పవర్ పొందేసింది. అంతేకాకుండా ఇప్పుడున్న గేమ్లో కూడా తను మనకి సండే రోజు డైరెక్ట్గా అందరూ చెప్పారు తను వెళ్ళాలి అని చెప్పేసి. అండ్ హరీష్ కూడా చెప్పాడు కంపేరింగ్ టు అని కంపేర్ చేసినప్పుడు ఫ్లోరా బయటికి వచ్చేయాలి అని చెప్పేసి. సో నిజంగా మాస్క్ మ్యాన్ వెళ్ళడం అనేది మీకు ఫెయిర్ అనిపించిందా, అన్ఫెయిర్ అనిపించిందా? అదైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నిజంగా అసలు మాస్క్ మ్యాన్ ఉన్నన్ని రోజులు మాస్క్ తీసి ఆడాడు అనిపించిందా? అసలు మాస్క్ మ్యాన్ వెళ్ళడం అనేది చాలా మంది షాక్ అయ్యారు. And at the time same టైంలో కూడా చాలా మంది ఇంకోలా ఫీల్ అయ్యారు, అబ్బా బోరింగ్ పర్సన్ వెళ్ళిపోయారని. చాలా మంది ఇంకొకలా కూడా అనుకున్నారు ఫ్లోరా వెళ్ళిపోతుంది అని. కానీ ఫ్లోరా వెళ్ళిపోకుండా హరీష్ వెళ్ళిపోయారు. కానీ ఫ్లోరా ప్రతి వీక్ కూడా సేవ్ అవుతూ సేవ్ అవుతూ వస్తుంది. నిజంగా స్లేవేనా అంటే సేవ్ అవ్వడం ఓకే, స్లేవేనా అని అంటున్నా. దేని గురించి అంటే ప్రతిసారి కూడా ఎవరో బానిసగా అంటే ఎవరికో దొంతుగా ఈమె వర్క్ చేస్తూ ఉన్నట్టు, ఎవరో ఎందుకు ఇంకా సంజనానే. సో సంజనాకి నిజంగా దొంతుగా వర్క్ చేస్తుందా? సంజన కప్పు కడగడం, సంజనాకి తీసి పెట్టడం ఒప్పుకుంటా, సంజన అందరికీ తినిపించింది, సంజన అందరితోటి ఉంది, ఓకే. ఈమె జైల్లో ఉన్నప్పుడు తినిపించింది సరే, అప్పుడు మరి జైల్లోకి వెళ్ళేటప్పుడు కూడా సంజన కూడా వాళ్ళకి సపోర్ట్ చేసింది కదా, మరి అది ఎక్కడ పోయింది పాయింట్? ఆ ఫ్లోరా ఎందుకు అది ఆలోచించట్లేదు? ఇంకొక విషయంలోకి వస్తే ఫ్లోరా ప్రతిసారి వెళ్ళి సంజనాకి సేవ్ చేయడానికి రాలేదు. అండ్ ఎట్ the time మనకి బిగ్ బాస్ అంటేనే individual game, individual game miss అయిపోయి ఇండిపెండెంట్గా ఆడకుండా ఒకరిపైన ఒకరు డిమ్ డిపెండ్ అవ్వి ఎమోషనల్స్ చూస్తూ ఉంటారు. ఇదే మిస్టేక్ నిన్న గేమ్లో కూడా మళ్ళీ రిపీట్ అయింది. లాస్ట్ టైం ఏదైతే డెమెన్ పవన్, పవన్ కళ్యాణ్ రీతు విషయంలో జరిగిందో, అంటే నీ పైన నమ్మకం పెట్టుకున్నా, నువ్వు నా ఫ్రెండ్వి, నా దోస్తువి, అవన్నీ పక్కన పెడితే ఫస్ట్ మీరు ఆడడానికి వచ్చారు. ఇప్పుడు విన్ అయితే మీ కప్పని వేరే వాళ్ళకి ఇవ్వరు కదా, ఎందుకు అలా ఆలోచిస్తున్నారు? సో ఇదే మిస్టేక్ మళ్ళీ నిన్న కూడా రిపీట్ అయింది. నేను వేరే వాళ్ళ పైన డిపెండ్ అయ్యా, నాకు నమ్మకం ఉంది. ఇప్పుడు నీకెంత ఇమ్యూనిటీ అవసరమో అవతల ఉన్న పర్సన్‌కి కూడా అంతే ఇమ్యూనిటీ అవసరం. అదెందుకు ఆలోచించలేకపోతున్నావు దివ్య నిఖిత? నీకు ఆల్రెడీ నాలెడ్జ్ ఉంది. ఏమనంటే చిన్నపిల్లనే అంటున్నావు. చిన్నపిల్లవేంటమ్మా, నువ్వు గేమ్‌కొచ్చావు, సామాన్యులతో పాటు అగ్ని పరీక్షలో ఆడావు, నీకు ఆల్రెడీ ఎక్స్‌పీరియన్స్ ఉంది. దాని తర్వాత ఇక్కడికొచ్చావు, నీ పాయింట్స్ క్లియర్ టు క్లియర్ చెప్తున్నావు, అన్నీ కూడా నీకు మెచ్యూర్డ్‌గా మాట్లాడే అంత శక్తి ఉంది. ఎంత చిన్నపిల్లవి, నిన్న మొన్న అయితే పుట్టలేదు కదా, పుట్టి చాలా ఇయర్సే అవుతుంది. కానీ గేమ్ పరంగా పెట్టే ఎఫర్ట్స్ అయితే కనిపించట్లేదు. ఎంతవరకు నేను ఆహ్, నమ్ముకున్నా, ఇప్పుడు నీకెంత ఇంపార్టెంటో ఇమ్యూనిటీ అనేది భరణి గారికి కూడా అంతే ఇంపార్టెంట్. కానీ భరణి గారు నాకు సపోర్ట్ చేస్తారని ఎలా అనుకుంటావు? అండ్ ఇంకొకటి, భరణి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చేశారు, అమ్మాయిల్ని బయటికి తోసేసి అబ్బాయిలం మేము ఉందాము, మేము మేము పోటీ పడదాము అని అనుకున్నామని. నిజానికి వాళ్ళు ఏదన్నా అనుకోని నీ గేమ్లో నీ ఎఫర్ట్స్ నీకు కనిపించాలి. శ్రీజ శ్రీజని బయటికి నెట్టేయంగానే భరణి గారిని ఓ ఇంకా నానా మాట అనేస్తుంది. అంటే ఇప్పుడు బాండ్స్ ఉంటాయి, బాండ్స్ ఉన్నంత మాత్రాన వాళ్ళ కప్పు అయితే వాళ్ళకి ఇయ్యరు కదా. ఈ ఈ లాజిక్స్ ఎందుకు మర్చిపోతున్నారు మీ పాయింట్స్లలో? ఇంకా రీతు విషయానికి వస్తే అయితే రీతు కూడా ఆల్రెడీ చేసిన మిస్టేక్ని మళ్ళీ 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 రిపీట్ చేసుకుంటూ వేరే వాళ్ళపైన డిపెండ్ అవుతూ ఎంత కాలం అని రీతు డిపెండ్ అవుతూ ఉంటుంది? ఏ గేమ్లో కూడా డిపెండ్ అవ్వకుండా ఇండిపెండెంట్గా ఆడలేకపోతుందా రీతు అనేది అందరికీ కూడా డౌట్ వస్తుంది. అసలు రీతు పరంగా ఎఫర్ట్స్ కనిపిస్తున్నాయా? ఎవరికైనా కనిపిస్తున్నాయా? కనిపించినట్టయితే కా ఆమె గేమ్ ఎందుకు గెలవలేకపోతుంది? ప్రతిసారి ఆమెకి గేమ్లో ఛాన్స్ వస్తూనే ఉంది, ఛాన్స్ వస్తూనే ఉంది, కానీ అది ఎందుకు యూటిలైజ్ చేసుకోలేకపోతుంది? ఇలాంటి అఫెక్షన్స్ పెట్టుకోవడం వల్ల, ఇలాంటి ఎమోషన్స్ పెట్టుకోవడం వల్లనే అని చెప్పి పదే పదే వాళ్ళ మదర్ చెప్పింది. ప్రతి సాటర్డే సండే ఇంకా Nagarjuna చెప్తున్నాడు. ఇంకా ఇప్పటికి కూడా ఆమెకు అర్థం కావట్లేదా? ఇలానే చేసుకుంటూ పోతే రీతు మళ్ళీ ఈ వీక్లో బయటకు వచ్చే ఛాన్స్ కూడా చాలా గట్టిగానే ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. సో తనుజ విషయానికి వస్తే తనుజ కూడా ఇప్పుడు తనుజ ఇంకా మన దివ్యానికిత మధ్యలో జలస్లు పెద్దగా ఎక్కువైపోయాయి. ఇక్కడ ఎట్లా ఉందంటే ఇద్దరు కొట్టుకోవడం వల్ల భరణి గారికి అయ్యే యూజే లేదు, వాళ్ళ కొట్టుకోవడం వాళ్ళకే ఉంటది. భరణి గారు ఒక యాంగిల్లో చూసుకోవాలంటే రియల్ మాస్క్ మ్యాన్ భరణి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే భరణి ఎక్కడ ఎలా యూజ్ చేయాలి, ఎక్కడ ఎవరితో ఎలా ఉండాలి, ఎక్కడ ఎవరితో ఎలా మాట్లాడాలి అనే పద్ధతి అంతా కూడా తెలుసుకొని మైండ్లో పెట్టుకొని మైండ్ గేమ్ ఆడుతున్నాడు. మీరెందుకు అది గ్రహించలేకపోతున్నారు? ఒకళ్ళు నాన్న అంటారు, ఏంటమ్మా నాన్నల కోసం కొట్టుకోవడానికి వచ్చారా గేమ్లోకి? కప్పు కోసం కొట్టుకోవాలి, నాన్న కోసం కాదు. సో భరణి గారు మాస్క్ వేసుకొని ఉంటున్నారని నాకే కాదు మీకు కూడా అనిపిస్తే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇదే పరంగా చూసుకుంటే మనకి డెమన్ పవన్ కూడా ప్రతిసారి శ్రీజకిస్తా శ్రీజకిస్తా అన్నప్పుడు కూడా మన రీతుకు అర్థం కావట్లేదు. ఇంకా డెమన్ పవన్ కూడా కరెక్ట్ క్లారిటీగా ఉన్నాడు. ఇంకా పవన్ కళ్యాణ్ కూడా తన ఏం చేయాలి అనేది ఇప్పుడు కాస్త ఆట పైన దృష్టి పెట్టినట్టు అనిపిస్తుంది. సో ఇప్పటికైనా బెస్ట్ ఫ్రెండ్స్ బాండ్ అనేది వదిలేసి గేమ్స్ పైన ఫోకస్ చేస్తే ఇమ్యూనిటీ పవర్ అయితే వస్తుంది. అండ్ మనకి ఎప్పుడైనా సరే ప్రతి సీజన్లో కూడా శాండ్ గేమ్ అంటే శాండ్ గేమ్ ఏదైతే ఉందో అంటే ఫుల్ చేసేసి వాళ్ళని లీడర్షిప్ నుంచి తప్పించే, కంటెండర్గా తప్పించే గేమ్ ఏదైతే ఉందో అది ఇప్పుడే స్టార్ట్ అయిపోయింది. సో ఇందులో మనకి భరణి గారు, సుమన్ గారు అండ్ అలానే డెమన్ పవన్ వీళ్ళందరూ కూడా ఉన్నారు. సో అండ్ సో పర్సన్స్ అందరూ ఉన్నారు. సో శాండ్ని నింపడం, ఈ అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో అబ్బాయిలు అందరూ ఉన్నారు, నలుగురు ఎవరైతే అబ్బాయిలు ఇమ్ ఇమ్మాన్యుయల్ కానీ, సుమన్ గారు కానీ, పవన్ కానీ, పవన్ కళ్యాణ్ అంటే పవన్ కళ్యాణ్, భరణి గారు, ఈ ఫైవ్ మెంబర్స్కి ఈ అమ్మాయిలు నింపుతున్నారు ఇసుక. అక్కడ కూడా మనకు సొంతమైన వాళ్ళే కావాలి, మన వాళ్ళే కావాలి అని అంటారు. కానీ ఇక్కడ నిజంగా సంజననే ఒప్పుకుంది, నేనే ఆ బ్లాక్ షీప్ని అని చెప్పి. అంత క్లియర్గా సంజన తన గేమ్ని మంచి ఫోకస్గా ఆడుతుంది. ఈ రోజు వరకు కూడా ఇక్కడ బిగ్ బాస్ టీఆర్పీ పెరిగింది అంటే కూడా సంజన వల్లనే. సెవెన్ ఎగ్స్ అనేది తినడం సామాన్య విషయం కాదు. అండ్ తనకించిన దొంగల బోర్డు కూడా తను న్యాయం చేస్తుంది. తను చేసే వర్క్ కూడా ఇప్పుడు అన్ని వర్క్స్ చేస్తుంది అని ఇబ్బంది పడకుండా. నాకు ఇంకొక యాంగిల్ ఏమనిపించిందంటే ఇది బిగ్ బాస్ సీజన్ నైన్ కాదు, బిగ్ బాస్ దొంగల సీజన్ నైన్ అని. సో ఆ దొంగలు కూడా కాదు, దొంగ సీజన్ నైన్ అని చెప్పి సంజన గారి ఇక్కడ నేమ్ ప్లేట్ కూడా ఇచ్చుకోవచ్చు అనమాట. సో అప్పుడు ఏదైతే పాయింట్ తీసారో చిన్న పాయింట్ అనమాట, ఇమ్మాన్యుయల్ క్యాప్టెన్ అయితే మొత్తం కూడా సంజన మాట వింటారు అని. సంజన మాట వినేలాగా అయితే ఇప్పుడు రాము విషయంలో ఏం జరుగుతుంది? రాము మొత్తం భరణి మాట వింటున్నాడు. మరి భరణి కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నట్టే కదా, మ్యానిపులేట్ అవుతున్నాడు కదా అక్కడ రాము కూడా. సో ఇవన్నీ ఒకరి గురించి మాట్లాడేటప్పుడు మనదేం మాట్లాడుతున్నారు అనేది చూడాలన్నమాట. సో ఇంతవరకు వచ్చిన దాంట్లో ఇప్పుడు ఇమ్యూనిటీ పవర్ అయితే మనకి ఒక్కరికి రాబోతుంది. అది మాత్రం నేను నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్తాను. సో ఇలాంటి క్రేజీ క్రేజీ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Signing off Lakshitha Reddy.